అందరికీ శుభములండి. నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, దేవుడు బైబిల్ గ్రంథంలో వ్రాయించటం ఏమైనా మరచిపోయాడా, బయలుపరచటం ఏమైనా మరచిపోయాడా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో, ఈ హేతు చేత అన్యజనులైన మీ నిమిత్తము క్రీస్తు యొక్క యేసు యొక్క ఖైదీనైన పౌలును నేను ప్రార్థిస్తున్నాను. మీ కొరకు నాకు అనుగ్రహింపబడిన దేవుని కృపా విషయమై ఏర్పాటును గూర్చి మీరు విని ఉన్నారు. ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనము వలన నాకు తెలియపరచబడిన సంగతిని గూర్చి మునుపు సంక్షేపముగా వ్రాచితిని. మీరు దాన్ని చదివిన దాన్ని బట్టి ఆ క్రీస్తు మర్మను గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు. పౌలు ఏం చెబుతున్నాడంటే, దైవ దర్శనము వలన క్రీస్తును గూర్చినటువంటి జ్ఞానాన్ని దేవుడు మాకు బయలుపరిచాడు. మేము ఆ యొక్క గ్రంథాన్ని మేము రాసి ఉన్నాము, దానిని మీరు చదివిన ఎడల మీరు గ్రహించగలరు. చాలామంది, నేను మీకు ఒక విషయం చెబుతున్నాను, ఇది భారతదేశంలో ఒకవేళ ఈ తెలుగు మెసేజ్ కొంతమందికి తెలుగు వాళ్ళకే అర్థం అవుతుంది ఇది, ఎందుకంటే తెలుగు లాంగ్వేజ్ కాబట్టి. కానీ తెలుగు క్రైస్తవుడు అనబడిన ప్రతి వ్యక్తి ఈ యొక్క విషయాన్ని తెలుసుకోవాలనేటువంటి ఆలోచనతో చెబుతున్నాను. సహోదరుడా, దేవుడు ఇంకా ఏదైనా బైబిల్ గ్రంథంలో వ్రాయించటము మరచిపోయాడా? ఈ ప్రశ్న మీరు తెలుసుకోవాలి. దేవుడు బైబిల్ గ్రంథంలో వ్రాయించటము ఏమీ మర్చిపోలేదు. బైబిల్ గ్రంథము సంపూర్ణమైనది కాదా? ఇంకొక బైబిల్ గ్రంథం మనకు రావాలనా? నేను చెప్పేటువంటి మాటలు మీరు జాగ్రత్తగా ఆలోచించినట్లయితే బైబిల్ గ్రంథం అర్థమవుతుంది. ఒక వ్యక్తి రక్షింపబడాలంటే ఏం చేయాలంటే, పేతురు ఏమంటున్నంటే, రక్షణ పొందటానికి మేమేం చేయాలని అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో అడిగినప్పుడు వాళ్ళు, అయ్యల్లారా, యేసు ప్రభువారు పరలోకంలోంచి మాట్లాడతాడని చెప్పలేదు. మీరు బాప్తిసం పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుంటే అప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతారు. బైబిల్ గ్రంథంలో ఎలా రక్షింపబడాలి, ఎలా సువార్త ప్రకటించాలి, ఎలా దేవుని యందు విశ్వాసం ఉంచాలి, ఎలా పరలోకానికి వెళ్ళాలి, ఎలా పరిశుద్ధులుగా జీవించాలి, ఎలా దేవుని ఆరాధన చేయాలి, ఎలా సత్యవాక్యము బోధించాలి, దేవుడు ప్రతిదీ ఈ బైబిల్ గ్రంథంలో వ్రాయించాడు. ఒక మనిషి ఎలా నీతిగా జీవించాలి అనేది దేవుడు గ్రంథంలో వ్రాయించాడు. ఒక వ్యక్తి పరలోకానికి ఎలా వెళ్ళాలి అనేది కూడా ఈ బైబిల్ గ్రంథంలోనే వ్రాయించాడు. ఒకవేళ దేవుని విసర్జించిన ఎడల ఆ వ్యక్తి నరకానికి వెళ్తాడు అనేది కూడా బైబిల్ గ్రంథంలోనే వ్రాయించాడు.
వివాహము ఎలా చేసుకోవాలి, పిల్లలను ఎలా పెంచాలి, పిల్లలకు ఎలా విధేయత చూపించాలి, పిల్లలు తల్లిదండ్రులను ఎలా ప్రేమించాలి, ప్రతిదీ దేవుడు ఈ బైబిల్ గ్రంథంలో వ్రాయించాడు. దేవుడు వ్రాయించటము బైబిల్ గ్రంథంలో మర్చిపోయాడు అని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే నాకు తెలియచేయండి. నేను మీ దగ్గర నుంచి నేర్చుకోవటానికి సిద్ధముగా ఉన్నాను. దేవుడు పలాని విషయము అనగా ఈ విషయమును వ్రాయించటము మరచిపోయాడు, దేవుడు మర్చిపోయాడు అనేటువంటి విషయాన్ని మీకు తెలిస్తే నాకు తెలియచేయండి. ఈ సృష్టిలో దేవుడు మనిషి జీవించటానికి ఏది కొదువుగా సృష్టించలేదు. అలాగే ఈ పరిశుద్ధ గ్రంథంలో ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు వ్రాయించటము మర్చిపోయాడనేటువంటి విషయాన్ని, ఏ విషయము మర్చిపోయాడో మీరు చెప్పాలి. నువ్వు రక్షణ పొందాలంటే, దేవుని ఆరాధన చేయాలంటే, పరిశుద్ధముగా జీవించాలంటే, నీ ఇల్లు కట్టబడాలంటే, నీవు నిర్జీవమైన రాయివలే కాకుండా సజీవమైన రాయివలే ఉండాలి అంటే ప్రతిదీ దేవుడు బైబిల్ గ్రంథంలో వ్రాయించాడు. ఇక దేవుడు వ్రాయించాల్సినటువంటి గ్రంథము మరి ఒకటి లేదు. ఇక బయలుపరచవలసినది ఇక మరియు ఏమీ లేదు. ప్రపంచంలో చాలామంది రాత్రి దేవుడు కల ద్వారా మాట్లాడాడు, దర్శనము ద్వారా మాట్లాడాడని చెప్పి ప్రజలను భ్రమ పెట్టేస్తున్నారు. ఒకవేళ దేవుడు నీతో కల ద్వారా కానీ దర్శనము ద్వారా కానీ మాట్లాడితే ఈ బైబిల్లో ఉన్నది మాట్లాడాడా, బైబిల్లో లేనిది మాట్లాడాడా? చాలామంది ఎలా మాట్లాడతారంటే, ప్రభువా ప్రభువా మీ మార్గము నాకు తెలియచేయండి అని చెబుతారు. ఆయన మార్గము బైబిల్ గ్రంథము. ఈ బైబిల్ గ్రంథాన్ని చదివితే ఆయన మార్గము మనకు తెలియబడుతుంది. పౌలు చూడేమంటున్నాడో ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయంలో, సృష్టించిన దేవుని యందు పూర్వకాలం నుండి మరుగైన ఆ మర్మమును గూర్చి ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడైన నాకు ఈ కృప అనుగ్రహింపబడును. పూర్వకాలమందుండి మరుగు చేయబడిన ఆ మర్మము అంతయు మీకు తెలియచేయుచున్నాను. పూర్వకాలమందున్న ప్రవక్తలకి కానీ పితరులకు కానీ ఈ క్రీస్తు ప్రభువారిని గూర్చినటువంటి జ్ఞానము, ఆయన యొక్క నిత్యత్వమును వారికి తెలియపరచబడలేదు. అది మరుగై ఉన్నది, అది మర్మమై ఉన్నది. ఆ మర్మమై ఉన్నటువంటి విషయాన్ని పరిశుద్ధులలో అత్యల్పుడునైన నాకును దేవుని కృపను బట్టి అనుగ్రహింపబడింది. ఆ మర్మమును నేను మీకు తెలియచేయుచున్నాను. ఆ మర్మము ఏమనగా, క్రీస్తు ప్రభువారి యొక్క శరీరమనబడిన మధ్య గోడను పడగొట్టి మళ్ళీ ఇజ్రాయేలీలను అన్యజనులను ఆయన ఒక్క శరీరమందు నూతన పురుషునిగా సృష్టించడమని ఆ మర్మాన్ని పౌలు గారు తెలియచేయుచున్నాడు. ఇప్పుడు చెప్పండి, దేవుడు వ్రాయించటము మర్చిపోయినది ఏమైనా ఉందా బైబిల్ గ్రంథంలో?
దేవుడు వ్రాయించటము బైబిల్ గ్రంథంలో ఏమైనా మర్చిపోయినది ఏమీ లేదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 25-26 వచనంలో దేవుని వాక్యమును అనగా యుగములలోనూ తరములలోనూ మరుగు చేయబడిన మర్మమును సంపూర్ణముగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు పరిచారకునైతిని. ఎప్పుడంటది? యుగములలో తరములలో మరుగు చేయబడిన దేవుని యొక్క జ్ఞానమును దేవుడు సంపూర్ణముగా గ్రంథము ద్వారా వ్రాయించి వ్రాయించి ముద్రించి మన చేతిలో అనుగ్రహించిన తర్వాత ఇంకా దేవుడు గ్రంథంలో ఏమీ మర్చిపోలేదు. మీరు జాగ్రత్తగా గమనించండి. ప్రకటన గ్రంథము కొన్ని వేల సంవత్సరముల భవిష్యత్తును దేవుడు వ్రాయించి మన చేతిలో పెడితే ఇంకా నీతో దేవుడు మాట్లాడుతున్నాడా? ఏం మాట్లాడుతున్నాడు పెద్ద మనిషి? ఏం మాట్లాడుతున్నాడు పెద్ద మనిషి నీతోటి దేవుడు? నువ్వు బైబిల్ గ్రంథాన్ని చదవలేదు ఇంతవరకు, ఇంకా దేవుడు మాట్లాడుతున్నాడు. చాలామంది అంటారు వివాహము చేసుకోవటానికి ఆ దేవుడు మాట్లాడి ఆ అమ్మాయినే చూపించాడు అంటే ఆ అమ్మాయి కోటీశ్వరాలు అనుకో, ఆ అమ్మాయినే చూపిస్తాడు. ఒకవేళ అబ్బాయి గిన కోటీశ్వరుడు అయితే దేవుడు నాతో మాట్లాడాడు, నీకు నిన్నే చేసుకోమన్నాడు. ఎందుకు? వానికాడ కోట్లు డబ్బులు ఉన్నాయి అంటే పేదవాళ్ళని చేసుకో. ఇదంతా అబద్ధం అండి. దేవుడు చూపించాడు, దేవుడు మాట్లాడాడు అనేది అబద్ధము. దయచేసి నా మాటలు వినండి. వీరు మిమ్మల్ని నిజంగా భ్రమ పెడుతుండు. పౌలు అంటున్నాడు, మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టుచున్నాడు అంటున్నాడు. వీరు దేవుడు మాట్లాడాడు, ఇప్పుడే మాట్లాడాడు, కలలో మాట్లాడాడు, దర్శనంలో మాట్లాడాడని మిమ్మల్ని భ్రమ చేస్తున్నారు. దేవుడు ప్రతిదీ వ్రాయించాడు. దేవుడు బైబిల్ గ్రంథంలో ఏమైనా వ్రాయించడము మర్చిపోతే నా ఫోన్ నెంబర్ ఉంది 8801127000, నా వాట్సాప్ నెంబరు. పలాని విషయము దేవుడు మర్చిపోయాడు వ్రాయించడము అని నాకు తెలియచేయండి. సహోదరుడా, నా మాట వినండి, సత్యవాక్యం తెలుసుకోండి. దేవుడు వ్రాయించటము ఏదీ మర్చిపోలేదు, సంపూర్ణముగా వ్రాయించాడు. ప్రతిదీ నీవు చదివినట్లయితే అర్థమవుతుంది. నా మాట వినండి, సత్యవాక్యం తెలుసుకోండి. సత్యవాక్యం అనబడిన నాతో కలిసి సేవ చేయాలనుకున్నటువంటి వారందరికీ నేను ఆహ్వానిస్తున్నాను. నా దగ్గర డబ్బు లేదు, ఆస్తి లేదు, కారు లేదు. మీ డబ్బు వద్దు, మీ ఆస్తి వద్దు. నాతో సత్యవాక్యము ప్రకటించాలనుకునేటువంటి దైవజనులందరినీ ఆహ్వానించుతున్నాను. మళ్ళీ రండి, సత్యవాక్యము తెలుసుకోండి. మీ అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.